వైసీపీ హయాంలోని మద్యం కుంభకోణం మూలాలు, లావాదేవీలు తవ్వే కొద్దీ మరింత లోతుకు వెళుతున్నాయి. మద్యం ముడుపుల్ని అంతిమ లబ్ధిదారులకు చేర్చేందుకు నిందితులు అనుసరించిన విధానాలు విస్తుగొలుపుతున్నాయి. ఢిల్లీ, ముంబై కేంద్రాలుగా అనామకుల పేర్లతో డొల్ల కంపెనీలు సృష్టించి మరీ మద్యం ముడుపుల్ని మళ్లించారు. APSBCL నుంచి డిస్టిలరీల ఖాతాలోకి సొమ్ము జమ చేసి అక్కడి నుంచి డొల్ల కంపెనీలు, కల్పిత సంస్థల ఖాతాలకు చేర్చి చివరిగా హవాలా మార్గాల్లో అంతిమ లబ్ధిదారుకు అందజేశారు. ఈ లావాదేవీలన్నింటినీ ఆధారాలతో సహా SIT వెలికితీసింది.
ప్రభుత్వంలోని కీలక నాయకులకు భారీగా లంచాలు కట్టబెట్టి బంగాళాఖాతంలోని చమురు నిక్షేపాల్ని వశం చేసుకునేలా డీల్ కుదుర్చుకుంటాడు ఓ ప్రముఖ పారిశ్రామికవేత్త. కొంతమంది బిచ్చగాళ్ల పేరుతో బ్యాంకు ఖాతాలు తెరిచి డొల్ల కంపెనీలు సృష్టించి వాటి ద్వారా ఆయా నాయకుల బినామీల ఖాతాల్లోకి ముడుపుల సొమ్ము జమ చేస్తుంటారు. ఆ లంచాల సొమ్మంతా చివరగా చేరాల్సిన నాయకుడికి చేరుతుంది. ఇటీవల విడుదలైన కుబేర సినిమా మూల కథ ఇది. ఇలాంటి వ్యవహారాల్లో ఏళ్ల కిందటే ఆరితేరిన వైసీపీ ముఠా మద్యం కుంభకోణంలో వేల కోట్ల ముడుపుల్ని కొల్లగొట్టేందుకు, వాటిని అంతిమ లబ్ధిదారుకు చేర్చేందుకు కుబేరా సినిమాను తలదన్నే నేర విధానాన్ని 2019-24 మధ్య అమలు చేసింది. దీనికోసం ముంబై, ఢిల్లీలో అనామకులు, చిరువృత్తిదారులు, రోజువారీ కూలీలు, చిరుద్యోగులు, ఊరు వాడా లేకుండా తిరిగేవారి పేర్లతో పదుల సంఖ్యలో డొల్ల కంపెనీలు సృష్టించింది. వారి పేరుతో పెద్ద పెద్ద బ్యాంకుల్లో ఖాతాలు తెరిచింది. మద్యం సరఫరా కంపెనీలు, డిస్టిలరీలు నాటి ప్రభుత్వ పెద్దలకు చెల్లించాల్సిన దాంట్లో కొంత మొత్తాన్ని డొల్ల కంపెనీల ఖాతాల్లోకి పంపించింది. వాటి నుంచి మరికొన్ని డొల్ల కంపెనీల ఖాతాల్లోకి ఆ సొమ్మును చేర్చింది. అలా అంచెలంచెలుగా ముడుపుల సొత్తంతా అంతిమ లబ్ధిదారుకు, అతని బినామీలకు అందజేసింది. SIT అధికారులు ఆయా కంపెనీల రిజిస్టర్డ్ చిరునామాలు, బ్యాంకు కేవైసీ పత్రాల్లోని చిరునామాలకు వెళ్లి పరిశీలించగా అక్కడ ఆ కంపెనీల ఆనవాళ్లు కూడా లేవు. ఆయా కంపెనీల్లో డైరెక్టర్లుగా పేర్కొన్న వ్యక్తులెవరూ కూడా అక్కడి వారెవ్వరికీ తెలియదు. మద్యం ముడుపుల్ని మళ్లించేందుకు వైసీపీ ముఠా వినియోగించిన డొల్ల కంపెనీలన్నీ దాదాపు ఒకే చిరునామాతో ఉన్నాయి. ఆ కంపెనీలు వాటి డైరెక్టర్ల పేర్లతో ఒకే బ్యాంకులో ఖాతాలున్నాయని SIT గుర్తించింది. అయితే రికార్డుల్లో పేర్కొన్న చిరునామాల్లో అలాంటి కంపెనీలేవీ లేవని తేల్చింది. Olvic multi ventures private limited company 51వ అంతస్తు, GRD Shreeji arcade, Tata road 23, Roxy cinemas దగ్గర, ఒపేరా హౌస్, గిర్గావ్, ముంబై చిరునామాతో రిజిస్టర్ అయింది. బ్యాంకు కేవైసీ పత్రాల్లో ప్లాట్ నంబర్ 2F, 3వ ఫ్లోర్, నందలాల్ మ్యాన్షన్, షేక్ మెమన్ వీధి, చంపాగలి, ఎంజే మార్కెట్, ముంబై చిరునామా ఉంది. ఈ సంస్థ డైరెక్టర్లుగా రికార్డుల్లో ఉన్న ప్రేమ్ ప్రకాష్ యాదవ్, అరవింద్ కుమార్ గౌడ్ ఎవరో, ఎక్కడి వారో, అసలు ఉన్నారో లేదో కూడా తెలియదు. ముంబైలోని కొలాబా బ్రాంచ్ ఎస్ బ్యాంకులో ఈ సంస్థ పేరిట ఉన్న ఖాతాలోకి Adan distilleries, SPY agro industries, Leela distilleries నుంచి భారీ మొత్తాల్లో ముడుపుల సొమ్ము అనేక విడతల్లో జమ చేశారు. అక్కడి నుంచి Yash bullion, Triffair enterprises, Newmont gold and jewellery, Deepak enterprises, Keeraj enterprises, Shreeji Infotech వంటి డొల్ల కంపెనీల ఖాతాల్లోకి మళ్లించారు.
నైస్నా మల్టీ వెంచర్స్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ 3వ ఫ్లోర్, మంత్రి బిల్డింగ్, షేక్ మెమన్ వీధి, చంపాగలి, ఎంజే మార్కెట్, ముంబై చిరునామాతో రిజిస్టర్ అయింది. ఈ సంస్థ డైరెక్టర్ల పేరిట ఉన్న ఖాతాలకు డిస్టిలరీలు, మద్యం సరఫరా కంపెనీలు ముడుపుల సొమ్ము జమ చేశాయి. వాటి నుంచి Vishwakarma enterprises, Deepak enterprises, Gaurav enterprises అనే డొల్ల కంపెనీల ఖాతాల్లోకి నిధులు మళ్లాయి. అలాగే విశాల్ ఎంటర్ప్రైజెస్ అనే సంస్థ అనిల్ కుమార్ విశ్వకర్మ అనే వ్యక్తి పేరుతో డోర్ నెంబర్ 2, 3వ ఫ్లోర్, నందలాల్ మ్యాన్షన్, షేక్ మెమన్ వీధి, ఎంజే మార్కెట్, ముంబై చిరునామాతో రిజిస్టర్ అయి ఉంది. దీని ఖాతాల్లోకి డిస్టిలరీలు, మద్యం సరఫరా కంపెనీల నుంచి ముడుపుల సొమ్ము జమైంది. అక్కడి నుంచి పలు డొల్ల కంపెనీల్లోకి మళ్లింది. క్రిపాటి ఎంటర్ప్రైజెస్ ప్రైవేట్ లిమిటెడ్ అనే మరో కంపెనీ నందలాల్ మ్యాన్షన్, షేక్ మెమన్ వీధి, చంపాగలి, ఎంజే మార్కెట్, ముంబై చిరునామాతో రిజిస్టర్ అయింది. డిస్టిలరీలు, మద్యం సరఫరా కంపెనీలు ముడుపుల సొమ్మును దీని ఖాతాల్లోకి జమ చేశాయి. ఆ డబ్బును Triffair enterprises, Newmont gold and jewellery, Malishka gold and jewellery private limited, Vixo enterprises, Lavish enterprises, Prayag corporation అనే డొల్ల కంపెనీల ఖాతాల్లోకి మళ్లించి చివరగా అంతిమ లబ్ధిదారుకు చేర్చారు. Triffair enterprises private limited, Newmont gold and jewellery private limited, Keeraj enterprises కూడా షేక్ మెమన్ వీధి, చంపాగలి, ఎంజే మార్కెట్, ముంబై చిరునామాతోనే రిజిస్టర్ అయ్యాయి. వీటన్నింటికీ ఎస్ బ్యాంకులోనే ఖాతాలున్నాయి. Newmont gold and jewellery private limited సంస్థ రిజిస్టర్డ్ చిరునామాకు సిట్ అధికారులు వెళ్లి పరిశీలించగా అక్కడ టైనా ఎక్స్పోర్ట్స్ నడుస్తోంది. Siya trading, Aastha enterprises, Chandan trading వంటి కంపెనీలేవీ ఉనికిలో లేవు. ముడుపుల సొమ్ము మళ్లింపు కోసమే వీటిని నెలకొల్పారు. ముడుపుల సొమ్మును డొల్ల కంపెనీల ద్వారా కల్పిత సంస్థలోకి మళ్లించుకుని చివరగా అంతిమ లబ్ధిదారుకు చేర్చేందుకు వైసీపీ మద్యం ముఠా ఇలాంటి హవాలా మార్గాల్ని ఎంచుకుంది. హవాలా ఏజెంట్లు నిధుల రూటింగ్, లేయరింగ్లో ఆరితేరిన వారిని అడ్డం పెట్టుకుని డొల్ల కంపెనీల ద్వారా మనీ లాండరింగ్కు పాల్పడింది. ఈ సొత్తులో ఎక్కువ భాగం విదేశాల్లోని ఖాతాలకు తరలించిందని సిట్ గుర్తించింది. వైసీపీ హయాంలో అత్యధికంగా మద్యం సరఫరా ఆర్డర్లు దక్కించుకున్న కంపెనీల్లో Adan distilleries private limited, SPY agro industries private limited, Leela distilleries private లిమిటెడ్లు ముఖ్యమైనవి. 2019-24 మధ్య APSBCL వీటికి వరుసగా 732 కోట్లు, 1569 కోట్ల 52 లక్షలు, 453 కోట్ల రూపాయలు చెల్లించింది. నాటి ప్రభుత్వ పెద్దలకు ముడుపులుగా చెల్లించాల్సిన దాంట్లో కొంత మొత్తాన్ని ఈ సంస్థలు పలు డొల్ల కంపెనీల ద్వారా అందజేశాయి.